మీద అక్రమ కేసు బనాయించి నలభై ఐదు రోజులు వాళ్ళ మదర్ని, ఫాదర్ని, అమ్మాయిని జైల్లో ఉంచి కనీసం వాళ్ళ లాయర్కి కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్ళని ఖైదీలుగా ఉంచి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వా పర్సను జిఎస్డబ్ల్యూ జిందాల్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఫేవర్ చేశాడండి. దానికి పూచీగా మనకి ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వేల కోట్లు లాభాన్ని చేకూర్చాడు. ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయా రాలేదా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రారంభోత్సవం జరిగినాయి. అసలు యాక్చువల్గా జిందాల్ మీద కేసు ఫైల్ చేసింది అమ్మాయి, బాలీవుడ్ హీరోయిన్. సో తనకు సంబంధించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కడపలో ఉక్కు కర్మాగారాన్ని నిర్వహిస్తానని చెప్పిన జిందాల్ ప్రారంభోత్సవం చేశాడు. దానికి సంబంధించిన ఫైలు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బహిరంగంగా పెట్టాలి. అది ఎంతవరకు వచ్చింది? ఆయన ఎనిమిది వేల కోట్లు పెట్టాడా పెట్టలేదా? ఆయనకి ఎంత స్థలం కేటాయించాడు? దానివల్ల జగన్మోహన్ రెడ్డి ఎంత బెనిఫిట్ పొందాడు? ఆ పర్సంటేజ్ ఎంత తీసుకున్నాడు? ఒక అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా ఒక ఫోర్జరీ కేసులో ఫ్యామిలీ మొత్తాన్ని జైల్లో పెట్టడం అనేది చాలా బాధాకరం అండి. అసలు ఎంత అంటే ఒక అమ్మాయి బాలీవుడ్ హీరోయిన్ అయి ఉండి ఆ అమ్మాయికి లేదు అంటే ఒక సామాన్య మధ్య తరగతి మానవుడు పరిస్థితి ఏంటనేది ఒక ఆలోచించండి. ఒక ఐపీఎస్ రేంజ్లో ఉన్న క్యాండిడేట్లు రతన్ టాటా కానీ ఆ సింగల్ ఎవరో క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు, వాడు అసలు వాడు డైలీ వాడు ఎస్పీ అని పెడతంటే అసలు వీడిరా నెంబర్ వన్ పర్సన్, అసలు ఎక్సలెంట్ చెప్తున్నాడు అనుకున్నాను నేను. వాడు ఉన్న పలంగా వెళ్ళి ముంబైకి వెళ్ళి ముంబైలో వాళ్ళని తీసుకొచ్చాడంటే అసలు వీళ్ళందరూ కూడా ఐపీఎస్లు ఐఏఎస్లు అందరూ కూడా అసలు ఒక ఒక వ్యవస్థలో ఐదు సంవత్సరాలు ఎన్నుకునే వ్యవస్థ దగ్గర దెయ్యాన్ని కాలబేరం పడిపోతాం ఏంటికనేది నాకు అర్థం కాల. సో ఇక్కడ ఇంకా ఇంకా సామాన్య పరిస్థితులు ఎలా ఉంటాయండి? ఇంకా ఆర్థికంగా లేకుండా middle class, below middle class వాళ్ళు రాజకీయాలకు రావాలంటే ఎలా వస్తారు? అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇలాంటి వాటిని పెట్టి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళ బెనిఫిట్ పొందడానికి. సరే, అమ్మాయిని శారీరకంగా లొంగ తీసుకోవడానికి వాడు జిందాలు అరవై సంవత్సరాల వయసు ఉన్నవాడు ఈ అమ్మాయి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు అమ్మాయిని బలవంతం చేసి ఆ అమ్మాయి అతని మీద కేసు ఫైల్ చేసి, సో ఆ కేసు ఫైల్ విషయంలో గురించి ఇక్కడ వాడు ఏపీకి వచ్చి ఏపీలో ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నంలో కేసు ఫైల్ చేశారంటే అసలు ఆ పదిహేను ఎకరాలు ఐదు ఎకరాలు కొనుక్కున్నారంటే కుక్కల నాగేశ్వరరావు అనేవాడు ఒకరిని మధ్యలో ఒక ఏమంటారు బ్రోకర్గా వాడుకొని, ఆడొక బ్రోకరే. జగన్మోహన్ రెడ్డి మొత్తానికి కూడా వాడింది ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ముందు దీని మీద ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ, జగన్మోహన్ రెడ్డి కూతుర్లు ఇద్దరు యూకేలో ఉన్నారు. ఆ ఇద్దరు కూతుర్ని, భారతిని, వాళ్ళమ్మ వాళ్ళమ్మ పేరు ఏదో ఉంది, వాళ్ళమ్మ రాజశేఖర్ వైఫ్, వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక్కసారి జైల్లో ఒక పది రోజులు ఇరవై రోజులు పెట్టాలి.
పెడితే ఆ బాధ ఎంత బాధగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. వీడి మీద కేసు ఫైల్ అయిందని చెప్పి సిబి ఈడీ కేసు నెల రోజులు అరవై రోజులు ఉన్నాడని చెప్పి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ గుడ్డలు దించుకున్నారు చాలామంది. అబ్బా ఇంత దేవుణ్ణి తీసుకెళ్ళి లోపల పెట్టారు, రాముని పెట్టారని. మరి అకారణంగా ఒక ఫోర్జరీ కేసులో కేసు ఫైల్ చేసినప్పుడు వితౌట్ లాయర్ ఇంటిమేషన్ లేకుండా, అసలు వాళ్ళ లాయర్కి ఇవ్వకుండా అంత సివియర్ కేసా? దీన్ని సుప్రీంకోర్టు కూడా చాలా సివియర్గా తీసుకొని అప్పుడున్న సీఎం జగన్మోహన్ రెడ్డిని, అక్కడున్న ఎవరైతే దీని కారకులు అయితే ఉన్నారో, ఐపీఎస్ ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కంపల్సరీగా చర్యలు తీసుకోవాలంటే యాక్షన్ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి వ్యక్తులు తీసుకుంటే, జిందాల్ వాడి మీద కూడా తీసుకుంటే రేపొద్దున భవిష్యత్తులో ఉన్నవాడు అనేవాడికి కొంచెం భయం ఉంటుందండి. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో కనుక వదిలేసి చూసి చూడనట్టు వదిలేస్తే రేపొద్దున ఇంకోలా ఉంటాయి. ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు ఎలా ఉండదంటే జిందాల్ ఎనిమిది వేల కోట్లు పెట్టాడు. ఆఫ్టర్ ఆల్ రేపొద్దున చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇస్తాడు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇచ్చి వదిలేసాను సార్, ఏదో రకంగా తీసి రాజకీయం చేస్తాడు. ఏమో చెప్పలేము. డబ్బులు వస్తాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి ముందు మీడియా హడావుడి చేస్తుంది. ఇప్పుడు టీవీ ఫైవ్కో మూర్తికో లేకపోతే ఏబిఎన్ ఛానల్కో తలా ఒక వెయ్యి కోట్లు ఇస్తాను అట్లా న్యూస్ చేయకండి అంటే ఆపేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరూ డబ్బులకు అలవాటు పడిన వాళ్ళే. వాళ్ళు ఎండ ఎండ వరకు అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి నిలబడే వ్యక్తులు అయితే కాదు. సో అమ్మాయి వాళ్ళని నమ్ముకొని కొంతవరకు తీసుకెళ్తారు, తీసుకెళ్ళి వాళ్ళ బెనిఫిట్ పొందే వరకు ఉంచి వదిలేస్తారు. కాబట్టి సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా కేసు తీసుకొని అప్పుడున్న జగన్మోహన్ రెడ్డిని మీద కూడా కేసు ఫైల్ చేయాలి. ఎందుకు అంటే ఒక పై స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక ఐపీఎస్ స్థాయి వ్యక్తి అంత ఒక ఆఫ్టర్ ఆల్ ఒక వర్కర్గా పనిచేశాడు అంటే ఆన్ the spot వెళ్ళి ముంబై వెళ్ళి ముంబైలో వాళ్ళ ఫ్యామిలీని ఫ్లైట్ టికెట్లు తీసుకొని ఫ్లైట్లోంచి పట్టుకొచ్చాడు అంటే ఎంత ఇమీడియట్గా తీసుకొచ్చాడు అంటే ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళ బాబాయిని చంపిన మర్డర్ చేసినోడు ఊళ్ళో తిరుగుతున్నా కూడా వాడిని ఇంతవరకు ఏం చేయలే, మర్డర్ చంపేశాడు వాడు కూడా ఇంతవరకు వాడిని ఏం చేయలేకపోయాడు. సిబిఐ కేసులు కూడా ఏం చేయలేకపోయినాయి. మరి అలాంటి అలాంటి వ్యక్తులకు ఇప్పుడు తిరుగుతున్నారు, హ్యాపీగా లగ్జరీ తిరుగుతున్నారు. ఈ అమ్మాయి ఫోర్జరీ అన్నారు. ఫోర్జరీ ఎవడికి? కుక్కల నాగేశ్వరరావు కొడుకు అంట. ఆడెవడో పిచ్చలాలు, ఆడెవడో అసలు ఎవడికి కూడా తెలియదు. ఆడు ఆడి మీద కేసు ఫైల్ చేస్తే, ఆడు ఈ అమ్మాయి మీద కేసు ఫైల్ చేస్తే ఈ అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారంటే నలభై ఐదు రోజులు పెట్టారంటే మామూలు విషయం కాదండి. ఇక సామాన్యుడు జైలుకి వెళ్ళాలంటే, అసలు స్టేషన్కి వెళ్ళాలంటే పరిస్థితి ఏంటి? పరిస్థితి అంతే. అంటే ఇక్కడ స్టేషన్స్లో కూడా, పోలీస్ స్టేషన్స్లో కూడా సరైన న్యాయం జరగదండి. ఎలా ఉంటుందండి మరి కోర్టులు కూడా మరి దీని మీద చాలా సివియర్గా కేసు తీసి ఫైల్ చేయాలి. అదండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది కూడా దీని మీద వ్యతిరేకించాలి. ఎందుకంటే ఒక బాలీవుడ్ హీరోయిన్ మీద జరిగిందండి ఇది. ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన యాక్చువల్గా అమ్మాయి ఒక యాక్టర్ యాక్టర్స్. ఇప్పుడు అమ్మాయి కనుక ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ న్యాయ పోరాటంలో పాల్గొనాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే, మన డాక్టర్ ఒక అమ్మాయిని చంపి రేప్ చేసి చంపిస్తే అమ్మాయి గురించి అందరూ కూడా పోరాడారు. ఇది డాక్టర్స్ గురించి మొత్తం మిగతా వాళ్ళందరూ కూడా పోరాడారు. మరి అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి సరే అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు ఎవడో Sakshi paper, Sakshi news channel. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి కూతుర్లు ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూతుర్లు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే సరిపోద్దా? ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా అక్కడ యూకేలో విపరీతంగా వేరే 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 చేస్తారని చెప్పి వేరే ఒక ఛానల్ ఎవడన్నా తీసుకొచ్చి చేస్తే సరిపోద్దా? భారతిరెడ్డిని గురించి కూడా వేరే ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి చేస్తే సరిపోద్దా? అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఈజీనా? నీకు నీకేం తెలుసు అని వాడు సాక్షి అసలు ఒక మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా దాని మీద చాలా సివియర్గా తీసుకోవాలండి. ఈ ట్రాయ్ వాళ్ళు ఏం చేస్తారో నాకైతే అర్థం కాలేదు. ట్రాయ్ వాళ్ళు ఇలాంటి న్యూస్ ఛానల్స్ అన్నింటినీ కూడా బ్యాన్ చేయాలి, అసలు రద్దు చేయాలి. ముందు పబ్లిక్లో పబ్లిక్ డొమైన్ నుంచి తీసేయాలి. అసలు కేవలం ఒక పార్టీకి తొత్తుగా మారి అసలు పార్టీకి సంబంధించిన దాంట్లో ఏ ఒక ఒక ఆడ వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ అసలు వాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరి మీద ఇరవై నాలుగు గంటల క్యారెక్టర్ ఇలా ఇలా అని చెప్తే ఊరుకుంటారా? ఇప్పుడు ఒక ప్రాస్టిట్యూషన్ చేసుకునే అమ్మాయి అయినా సరే ఆ అమ్మాయి అవసరాలు బట్టి తన సిచ్యువేషన్స్ బట్టి తను చేసుకుంటుంది అనుకోండి. ఇప్పుడు అమ్మాయిని గురించి ఎవడన్నా బయట మాట్లాడితే ఊరుకుంటారా? ఆర్గ్యుమెంట్ చేస్తే? అసలు వీడు బహిరంగంగా ఒక ఛానల్లో, న్యూస్ ఛానల్స్లో ఎంత విలువలు కలిగి ఉండాలి, ఒక న్యూస్ ఛానల్ అంటే ఎంత రిప్రజెంటేషన్ చేసి ఉండాలండి ఒక వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు. అందరూ ఆడపిల్ల, అమ్మాయి కేసు ఫైల్ చేసింది అక్కడ తెలుసు అందరికి కూడా. దాని గురించి వీడు విచారణ జరిపే అమ్మాయి చాందిని అమ్మాయి ఇచ్చిందండి, తులసి చందు న్యూస్ మీడియా ఎలక్ట్రా అమ్మాయి యూట్యూబ్ ఛానల్లో అమ్మాయి ఎక్సలెంట్ చెప్పింది. అసలు ఎలక్ట్రానిక్ అసలు మీడియా అనేది మీ న్యూట్రల్గా ఉండి అందరికీ కూడా న్యాయం జరగాలని ఆలోచన ఉండాలి తప్ప అసలు ఏది పడితే అది ఎదుటివాడికి టార్గెట్ పెట్టుకొని మాట్లాడి చేస్తే ఎలాగా? ఈ పోరంబోకోళ్ళ బ్యాచ్ మళ్ళీ గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల మీద ఇది పెట్టారు, స్పామ్ క్యాంప్ పెట్టారని వైఎస్ఆర్ పార్టీ నాయకులు పెద్ద వీరోచిత్రులుగా పోరాడుతున్నాడు. ఆ పేరు కిట్టుగా పిల్ల బ్యాచ్ వచ్చి అక్కడ పోరాడుతున్నారు. మరి మరి ఈ విషయంలో అమ్మాయి జరిగిన అన్యాయం నలభై ఐదు రోజులు జైల్లో పెట్టి అమ్మాయిని అసలు జైల్లో twenty forty five hours forty five days పెట్టారంటే మామూలు విషయం కాదండి. ఎంత హరాస్మెంట్ పెట్టి ఉంటారండి అసలు. పెట్ట అసలు ఒక ఆడపిల్లని అలా లోపల పెట్టాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైనా కోర్టులో కూడా ఉంటుందండి. మూడు రోజులు నాలుగు రోజులు తీసుకెళ్ళి కోర్టుకు అప్పచెప్పాలి. అలాంటి క్యాండిడేట్ నలభై ఐదు రోజులు ఒక జైల్లో ఉంచారంటే మామూలు విషయం అండి అది? అమ్మాయి ఏమైనా క్రిమినల్ మర్డర్ చేసి మానవంగా చేస్తుందా, లేకపోతే సిబిఐ దర్యాప్తుల కోసం ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ లాగా మనీ లాండరింగ్ చేసిందా? జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు వేల కోట్లు చేసిందా? అంత సివియర్ కేసులు అవి. అసలు ఆంధ్రప్రదేశ్లో రా రాజకీయ నాయకులు రంగులు ఎలా ఉన్నాయంటే అర్థమవుతుందండి. ఒక చిన్న పార్టీ ప్రెసిడెంట్ ఊళ్ళో ప్రెసిడెంట్ జరిగితేనే అక్కడికి లోకల్ మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం జరగదు. లేదు ఒక ఎమ్మెల్యే మీద జరిగితే అక్కడ ఉన్న డిఎస్పీ దగ్గరికి వెళ్తే డిఎస్పీ దగ్గర న్యాయం జరగదు. ఏదంటే వాళ్ళు ఫేవర్ అయిపోతారు. ఫస్ట్ వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తారు ముందు, వాళ్ళు మీ వాడైనా వాళ్ళు వచ్చారు అలా వచ్చారండి. అసలు పోలీస్ స్టేషన్లో కెమెరాలు ఉండాలండి, ఆడియో కెమెరాలు ఉండాలి. ప్రతి పోలీస్ స్టేషన్ ఎవరైతే డిపార్ట్మెంట్లో ఉంటారో అందరికీ కూడా ట్రాక్ చేస్తూ ఉండాలి, వాయిస్ ట్రాక్లు చేస్తూ ఉండాలి, వాడి మొబైల్ ప్రతిదీ కూడా.
అలాగే కోర్టుల్లో కూడా కోర్టుల్లో కూడా కొంతమంది ఎలా చేస్తున్నారండి, కోర్టులు కూడా న్యాయస్థానాలు కూడా లైవ్కి రావాలి. ఇప్పుడు సుప్రీంకోర్టులో లైవ్కి వస్తున్నాయి, అన్ని కోర్టులు కూడా లైవ్లో రావాలి. లైవ్లోకి వస్తే అలాగే జైల్లో మధ్య ఖైదీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ లైవ్ కూడా ఉండాలండి. ఎందుకంటే అసలు నిజమైన ఖైదీలు ఎవరు, పాపం వాళ్ళ మీద వేసుకుని లోపల తోసిన అలాంటి నిర్భాగ్యులు ఎవరని తెలుస్తాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వాటి మీద ఒక ఏమంటారు పర్యవేక్షణ లేకపోవడం, వాటి మీద ఏమీ లేకపోవడం వల్ల ఎవరున్నారు ఏంటో తెలియకుండా ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోయారండి. ఎలా ఎంతమంది అమాయకులు ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి రాబగలిగింది కాబట్టి సరిపోయింది. అసలు అంతకు మించి దారుణం ఇంకేమైనా ఉండదండి. ఫార్టీ ఫైవ్ డేస్ ఫ్యామిలీని, వాళ్ళ మదర్ ఫాదర్ ఆయన నావీలో చేసే ఆయన, వాళ్ళ mother R B I Reserve Bank of ఇండియాలో మంచి క్యాడర్ జాబ్స్, ఒక అలాంటి ప్రొఫెషనల్ క్యాండిడేట్లు ఉన్న వాళ్ళ పిల్లలు అంత చిల్లరగా బిహేవ్ చేశారని చెప్పి అసలు నలభై ఐదు రోజులు పెట్టారంటే మామూలు విషయం కాదండి. అది అది అలా గుండె తరుక్కుపోతుంది. ఒక పౌరుడిగా చూస్తే బాధ అనిపించేసింది. ఏంటంటే సామాన్యుడు మనలాంటి middle class below middle class పరిస్థితి ఇంకా దారుణం కదా. లోపల పెట్టి ఏం చేస్తారో తెలియదు రేపు పొద్దున. అసలు అలాంటి భయానక సందర్భం అయిపోయిందండి. ఏ మీడియా కూడా దీని మీద ఫోకస్ పెట్టాలి, ప్రతి మీడియాలో కూడా చూపించాలి. ముఖ్యంగా సోషల్ మీడియా బాగా హైలైట్ చేయాలండి ఇలాంటి విషయాల్లో. అమ్మాయికి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి ఒక యాక్టర్ కాబట్టి యాక్టర్గా సంబంధించిన ప్రతివాడు టాలీవుడ్ అయినా బాలీవుడ్ అయినా ఎవడైనా సరే ఈ అమ్మాయికి ఫుల్ సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ధర్నాలు చేసి న్యాయం జరిగే వరకు పోరాడాలి. రేపు బాలీవుడ్లో ఎవరికన్నా అమితాబ్ బచ్చన్ కోడలు ఉంటుంది ఐశ్వర్యరాయ్, ఆ అమ్మాయి కూడా ఎలా జరిగింది అనుకోండి, ఎలా వదిలేస్తారా? లేకపోతే ఎవరన్నా చాలామంది ఉన్నారండి యాక్టర్స్, బోల్డ్ అంతమంది ఉన్నారు యాక్టర్స్. రేపు పొద్దున ఇదే యాక్టర్స్ హీరోయిన్స్కి ఇదే అన్యాయం జరిగితే, ఇలాంటి సిచ్యువేషన్ వేరే స్టేట్లో ఇలా జరిగితే, డబ్బున్నోడు జిందాల్ లాంటి వాడు రేపు పొద్దున, లేకపోతే ఆదానీనో లేకపోతే అంబానీ వాళ్ళు ఎలాంటివి జరిగితే రేపు పొద్దున, అంటే భారతదేశంలో లా అనేది బాగా డబ్బున్నోడికి ఒకలాగా డబ్బు లేనోడికి ఒకలాగా జరిగితే వదిలేస్తారా? అందుకనే మన రాజ్యాంగం రాసుకుంది. అదేనా మన రాజ్యాంగం? భారత రాజ్యాంగం అదేనా? లా అనేది అందరికీ ఈక్వల్ కాదా? మరి సుప్రీంకోర్టు దీన్ని సుమోకాటా కేసు తీసుకోవాలంటే దీని మీద సివియర్ ఎంక్వైరీ జరగాలి. జగన్మోహన్ రెడ్డి వాడి ఫ్యామిలీని కూడా ఒకసారి లోపలికి తోయాలి. ఎందుకంటే వీడి మీద వీడి ఎందుకంటే ఎనిమిది వేల కోట్లు వాళ్ళు వచ్చి ఆ రోజు కడప జిల్లాలో చేశాడు అంటే ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిజంగా జరిగినాయా లేకపోతే ఓన్లీ ఒక స్టంటా? అది పేరు చూపించి ఒక ఎలక్ట్రానిక్ మీడియా హడావుడి చేసి ఆ ఎనిమిది వేల కోట్లు పక్కన పెట్టేసుకొని వాడి పర్సంటేజ్ వాడి అకౌంట్లో వేసారా? జగన్మోహన్ రెడ్డి అకౌంట్లన్నీ కూడా చెక్ చేయాలి. ప్రతి అకౌంట్ వాడికి వాడికి సంబంధించిన బినామీలందరూ కూడా వాడి అకౌంట్లు చెక్ చేయాలి. వందల కోట్ల రూపాయలు వాడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటాయి. ఈ బుడారేకులు పిచ్చ కేడర్లో ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, ఆ రతన్ టాటా కానీ లేకపోతే వాళ్ళు ఎవరైతే ఐపీఎస్లు అమ్మాయి చెప్పిన ముగ్గురు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అకౌంట్లు కూడా ఎంక్వైరీ చేయాలి. వాళ్ళ మీద అసలు ముగ్గురు డిపార్ట్మెంట్స్ నుంచి తీసేయాలి. అసలు ఇలాంటి వ్యక్తులు చీడ పురుగులు దరిద్రం అనమాట అండి. అసలు భారతదేశానికి పట్టిన దరిద్రాలు ఎలాంటివి నేను మనం ఎప్పుడప్పుడే చెప్పానండి. రాజకీయం మారడం కంటే కూడా ముందు ఐఏఎస్ ఐపీఎస్లుగా వెళ్ళే వాళ్ళు ఒక ప్యాషనేట్గా వెళ్ళి నేను సర్వీస్ చేయడానికి అని చెప్పి వెళ్ళిన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిన్సియర్గా ఉంటే ఇలాంటి పిచ్చపాటిగాళ్ళు ఎప్పుడు కూడా బయటికి రారండి.
కారణం వాళ్ళు వాళ్ళు ఎంతసేపు కూడా ప్రతిదానికి బైండ్ ఓవర్ అయిపోయారు. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, వా వాళ్ళు ఎవరు కూడా సిన్సియర్గా సీరియస్గా ఎవరు కూడా ఇందులో లేరండి. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ సిన్సియర్గా ఉన్నారంటే ఆ జిల్లా మొత్తం చాలా కంట్రోల్లో ఉంటుంది. ఒక వాళ్ళ సిన్సియారిటీ. కొంతమంది ఉన్నారండి రాజకీయ నాయకులకి అడలెత్తుతారు. మరి మరి వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లకి ఎందుకు ఆ ఎగ్జామ్ రాసి శాలరీలు వస్తున్నాయి, ఒక రాజరికం అనుకుంటున్నారు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్కి సర్వీస్ చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా. ఆ విషయం మర్చిపోతున్నారు. వీళ్ళందరూ కూడా ఏదో రాజరికంలో ఎలక్షన్లో గెలవగానే ఐదు సంవత్సరాలు రాజు అనుకుంటున్నాడు వాడు, ఓడిపోగానే ఆడి పరిస్థితి అర్థమైపోయి మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ పక్కదారులు అడుగుతున్నాడు. వీడి ఇదే అని అంటే రాజకీయం పిలుపు పిలుపుకుంటారు, రాజకీయానికి పిలుస్తారు, మా అమ్మ కావాలని చెప్పి వేసేస్తున్నారు, అంతే హ్యాపీగా తప్పించుకుంటాడు అయిపోయాయి. అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం వైఎస్ఆర్సీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ కూడా వేల కోట్ల రూపాయలు స్కాములు జరిగినాయండి. మొత్తం అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు స్టాండ్ మీద ఉండి ఆయన సిన్సియారిటీ ఆఖరి స్థాయి మీదేగా, ఆయన నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన ఉంటాడో లేకపోతే ఆయన ఏజ్ అయిపోతుంది ఏంటో తెలియదు, కానీ ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాడు కాబట్టి సిన్సియర్గా ఆయన లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలనుకుంటే చేయాల్సిన ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో వాడు ఎంత ఖర్చు పెట్టాడు, వాడి మొత్తం అంతా కూడా వైట్ పేపర్ రిలీజ్ చేసి మీడియాకి ఇవ్వాల్సిందే. పేపర్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా కంపల్సరీగా మీరు వాటి ఖర్చులు ఇవ్వండి, మొత్తం ఇవ్వండి. వాళ్ళ ఎంపీలు కానీ వాళ్ళు ఎంత ఎంత ఖర్చు పెట్టారు, ప్రతి సంవత్సరం వాళ్ళు ఖర్చు పెట్టిన ప్రతిదీ ఇవ్వండి. వాళ్ళు కంపెనీలు తీసుకొచ్చిన వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో వాటి మీద కూడా లెక్క తీసుకురండి. సో కాబట్టి నేను మరీ మరీ కోరుకున్నది అమ్మాయికి జరిగిన అన్యాయానికి, అలాగే ముందు మానసిక బాధ, ఒక ఇద్దరు ముసలి వాళ్ళని తీసుకొచ్చి, ఒక ఏజ్ పర్సన్ తీసుకొచ్చి, ఒక అమ్మాయిని తీసుకొచ్చి జైల్లో పెట్టారు, లాక్ చేయడం అంటే అసలు భయంకరమైన క్రిమినాలిటీ అండి. ఆ ముగ్గురిని హ్యాంగ్ చేసినా కూడా తప్పులేదు. వాళ్ళకి ఎవరైతే మెయిన్ ఇచ్చాడో వాడిని కూడా తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి మీద కంపల్సరీగా యాక్షన్ తీసుకోవాలి. ఇది కనుక ఒక్కసారి వదిలేస్తే ఇలాంటి రాబందులు ఆంధ్రప్రదేశ్ కాదు దేశం మొత్తం పాకుతారు. మరి దీని మీద ఎలా ఎంతవరకు స్టాండ్ అవుతారని చూడాలి. బాలీవుడ్ కూడా కదిలి రావాలి. బాలీవుడ్ కదిలి రాకపోతే ఇక వాళ్ళ జీవితాలు కూడా అంతే ఉంటారు. రేపొద్దున కూడా ఆ మాఫియా డాన్లు వాళ్ళు వీళ్ళు రేపొద్దున కూడా అలాగే చెలరేగుతారు, అలాగే చేస్తూ ఉంటారండి. అలాగా టాలీవుడ్ కూడా, టాలీవుడ్ హీరోయిన్లు కూడా కంపల్సరీగా అమ్మాయికి ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి టాలీవుడ్ హీరో హీరోయిన్లు అందరూ కూడా కంపల్సరీగా అమ్మాయికి సానుభూతి చూపించాలి, అమ్మాయికి సపోర్ట్ చేయాలి. న్యాయం జరిగే వరకు కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే ఆయన కూడా ఒక యాక్టర్ కాబట్టి, యాక్టర్ ఎవరైతే ఉన్నారో రోజా రోజా నువ్వు అక్కడ కూర్చొని జబర్దస్త్ రోజా నువ్వు అక్కడ కూర్చొని కథలు పడ్డావు కదా, నువ్వు ఒక హీరోయిన్కి జరిగిన అన్యాయంకి నువ్వు కూడా బయటికి వచ్చి నువ్వు మాట్లాడాల్సిందే. అలా కాబట్టి వీళ్ళందరూ కూడా పాల్గొని అమ్మాయికి న్యాయం చేస్తారని, అలాగే మానసిక బాధని దానికి ఎవరేం చేయాలి? సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని ఆ వాళ్ళకి శిక్ష పడినప్పుడే అమ్మాయికి ఆ ఫార్టీ ఫైవ్ డేస్కి న్యాయం జరుగుద్దని నేను అనుకుంటున్నానండి. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక తెలుగు పౌరుడిగా దీని మీద నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి మీ మీరు కూడా ఏదన్నా మీకు సంబంధించిన వాటిలో కూడా దీన్ని సుప్రీంకోర్టు జేసీ ఆయన చేరే వరకు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.